ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం.
Karne Prabhakar గారు, ఇప్పుడు కేటీఆర్ గారు ఫార్ములా కార్ రేస్కి సంబంధించి కేసు కొద్దిగా సీరియస్గా ముందరికెళ్తుంది. అంటే కేటీఆర్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఏదైనా కనిపిస్తోందా? జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
అంటే కేటీఆర్ గారు చాలా స్పష్టంగా ఉన్నారండి. ఆయన ఎంత స్పష్టంగా ఉన్నారంటే ఈ ప్రభుత్వం పెట్టేటువంటి అక్రమ కేసులను ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అది అక్రమం అని తెలుసు. ఆయన్నే చాలా స్పష్టంగా ఈ దేశంలో ఏ నాయకుడు కూడా ఒక ఎఫెన్స్ అయింది అని ఎవరైనా అది చేస్తే, వారి మీద ఆరోపణ చేస్తే, దానికి కారకుణ్ణి నేనే, ఏ కారణం చేత ఆ 50 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినాయి అనేటువంటి విషయాన్ని విశదీకరించి 50 కోట్ల వల్ల ఎంత లాభం వచ్చింది రాష్ట్రానికి, ఎంత ఇమేజ్ పెరిగింది, ఎంత బ్రాండ్ ఇమేజ్ వచ్చింది, ఎన్ని కంపెనీలు వచ్చినాయని చాలా స్పష్టంగా చెప్పినటువంటి నాయకుడు. ఈ రాష్ట్రానికి లాభం జరిగే పని చేసినటువంటి కేటీఆర్ గారిని జైల్లో వేయాలని చెప్పేసి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ భావిస్తే ఆయన సిద్ధంగా ఉన్నారని ఆయనే చెప్పినాడు అనేక సందర్భాల్లో. ఆయన అనేక సందర్భాల్లో కక్ష సాధింపుగా నువ్వు జైలు వేస్తంటే నేను పిరికి వాళ్ళలాగా పారిపోయేటువంటి రకం కాదు, నేను దాన్ని కూడా సిద్ధము అని చెప్పేసి మాట్లాడినారు. రీసెంట్గా నిన్ననే అనుకుంటాను బహుశా, నిన్న ఎవరో విలేకరి మాట్లాడినప్పుడు ఆయన చాలా స్పష్టంగా ఒక మాట చెప్పినారు, ఇంకా డీటెయిల్గా పోలేదు.
అవును.
చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అన్నాడు. అంటే చట్టం పైన ఆయనకున్నటువంటి గౌరవం, చట్టము ఏదో చుట్టంలాగా లేదు మసిబూసి మారేడుకాయ చేసి కోర్టులు ఏదో చేసి పిచ్చి పిచ్చిగా చేద్దామనేటువంటి లేడు. చట్టం తన పని తను చేసుకుంటుంది, నేను దేనికైనా సిద్ధము. ఇప్పటికి 4 సార్లు పిలిస్తే హాజరైనారు. ఇప్పటికీ ఏసీబీ కోర్టు పిలిచినా, సిబిఐ కోర్టు పిలిచినా, ఏ కోర్టు పిలిచినా, సిఐడి కోర్టు పిలిచినా, ఏ కోర్టు పిలిచినా పోతూనే ఉన్నారు. ఎవరు రమ్మంటున్నా పోతూనే ఉన్నారు.
అంటే అరెస్ట్ చేస్తే చేయండి అని ఒక ఛాలెంజ్ కూడా చేస్తున్నారు. అంటే అరెస్ట్ అయితే లేకపోతే జైలుకి వెళితే ఆయనకి మైలేజ్ వస్తుందని ఏదైనా బీఆర్ఎస్ అనుకుంటుందా?
అంటే గంత చీప్గా ఎందుకు ఆలోచిస్తాను చెప్పండి. ఒక రాజకీయ నాయకుడిగా జైలు పోయడం ద్వారా వచ్చేటువంటి మైలేజ్ అని కాదు, తను నిజాయితీగా ఉన్నాడు అని నిరూపించుకోవడానికి చెప్తున్నటువంటి మాటలు. అయినప్పటికీ మూర్ఖంగా అరెస్ట్ చేద్దామని చెప్పేసి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తే పారిపోం కదా, అరెస్ట్ చేస్తారని చెప్పేసి రాష్ట్రం విడిచిపెట్టి దేశం విడిచిపెట్టి పారిపోం కదా. చట్టానికి లోబడినటువంటి వాళ్ళం, చట్ట సభ్యులుగా ఉన్నటువంటి కొనసాగుతున్నటువంటి వ్యక్తి కాబట్టి చట్టం మీద గౌరవం ఉండాల్సినటువంటి వ్యక్తి. అక్రమ కేసు
అంటే పరిణామాలు ఎలా ఉండే అవకాశం ఉంది? ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ సిద్ధంగా ఉందా?
అంటే ఆయనే సిద్ధంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎందుకు సిద్ధంగా ఉండదు? కేటీఆర్ గారు యాజ్ ఏ వ్యక్తిగానే ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
అంటే పరిణామాలు, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం, ఎటువంటి పరిణామాలు?
తీవ్రం అంటే ఎటువంటివి అంటున్నానంటే, కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి ఏం జరిగిందో అనేది ఫలితం రూపంలో కనిపించింది మనకు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఏవైతే ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయో ఈ బై ఎలక్షన్లో మేము గెలవకపోవచ్చు, జనరల్ ఎన్నికల్లో రూరల్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న హైదరాబాద్ నిలబెట్టింది బీఆర్ఎస్ని.
తగ్గినా కూడా అవును.
మరి హైదరాబాద్ ప్రజలకు అంత విశ్వాసం ఎందుకు ఉంది అని అంటే కేటీఆర్ గారు చేసినటువంటి పని ఆ స్థాయిలో ఉన్నటువంటిది. మరి అటువంటి కేటీఆర్ గారిని ఇంత అభివృద్ధి చేసినటువంటి కేటీఆర్ గారిని, ఇంత అద్భుతమైనటువంటి విజన్ ఉన్నటువంటి కేటీఆర్ గారిని, ఈ దేశంలోనే ఒక యువకుడు, ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి బయటి దేశాల్లో జరిగేటువంటి కాన్ఫరెన్స్లలో కూడా భారతదేశంకి వెళ్ళి వచ్చిండు, తెలంగాణకి వెళ్ళి ఒక యువ మంత్రి వచ్చిండు అని చర్చ జరుగుతున్నటువంటి ఆ స్థాయిలో ఉన్నటువంటి కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే తెలంగాణ ప్రజల మనోభావాలు ఎట్లుంటాయి, తెలంగాణ ప్రజలు ఎట్లా ఆలోచిస్తారో మనం డెఫినెట్గా ఊహించుకోగలుగుతాం. డెఫినెట్గా రియాక్ట్ అవుతారు.
ఎట్లా ఊహించి చెప్పండి, ఎటువంటి రియాక్షన్ ఉంటుంది?
నేనేమంటున్నానంటే డెఫినెట్గా రియాక్ట్. మేము ఒకటే శాంతియుతంగా ఉండాల్సినటువంటి వాళ్ళం, శాంతియుతంగానే ఉంటాం. కానీ తప్పకుండా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహించేటువంటి ఎన్నికల్లో రేపు ఆయన బుద్ధి చెప్తారు. డెఫినెట్గా ఆయన చేసే మంచి పనులతోటే ఇంత కనెక్ట్ అయినటువంటి ప్రజలు, ఆయన చేసిన మంచి పనులతోటి ఆయన కృతజ్ఞతగా గెలిపించినటువంటి ప్రజలు ఆయనని, ఆ మంచి పని చేసినటువంటి వ్యక్తిని జైల్లో వేస్తే తప్పకుండా దానికి పర్యవసానం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి ఉంటాయి, రేవంత్ రెడ్డికి ఉంటాయి.
అంటే ఇటువంటి కేసుల విషయంలో అరెస్ట్ అయితే జైలుకు వెళితే పరిణామాలు అట్లా ఉంటాయా? లేకపోతే ఉదాహరణ మనం తీసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో కవిత గారు అరెస్ట్ అయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం బీఆర్ఎస్ గుండు సున్నా వచ్చిన పరిస్థితి, అంటే జీరో అయిపోయింది మొత్తం, బీఆర్ఎస్ తుడిచిపట్టుకుపోయింది ఆ పార్లమెంట్ ఎన్నికల్లో. ఇప్పుడు ఈ అరెస్ట్ అవుతే ఇటువంటి కేసుల్లో ఎట్లా ఉంటుంది పరిస్థితి?
అంటే ఈ కేసులో తప్పు చేసిండ్రు అని చెప్పడానికి ఏం లేదు పవన్ గారు. దీంట్లో
ఆ రోజు కూడా అలాగే అన్నారు కదా ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో
లిక్కర్ స్కామ్లో
ఎటువంటి ప్రతిఘటన రాలేదు. కేసీఆర్ గారి కూతుర్ని అరెస్ట్ చేస్తే
కాదు, నేను లిక్కర్ స్కామ్ is different, మీరు E car race is different అండి. లిక్కర్ స్కామ్లో రిటర్న్ వచ్చినటువంటివి ఏం లేవు. వ్యక్తిగా ఆనాడు వాళ్ళు చూపించినది ఆమె లావు పడ్డది అనేటువంటి ప్రచారం చేసినారు, ఆమె డబ్బులు సంపాదించింది అనేటువంటి ప్రచారం చేసినారు. కానీ ఇక్కడ ఈ కేసు డిఫరెంటు. 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ద్వారా 750 కోట్లు తెలంగాణకు వచ్చినాయి అనేటువంటి రిటర్న్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రొడక్టివిటీ కనిపిస్తూ ఉంది, ఇక్కడ ఇన్కమ్ కనిపిస్తూ ఉంది, ఈ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ కనిపిస్తూ ఉంది, ఈ రాష్ట్రం యొక్క వచ్చిన పెట్టుబడులు కనిపిస్తూ ఉన్నాయి. అమర్ రాజా లాంటి బ్యాటరీ సంస్థలు ఇక్కడికి వచ్చినాయని చెప్తున్నాం. అటువంటి సందర్భంలో ఆ కేసుకి ఈ కేసుకు ఎటువంటి పోలిక ఉండదు. అసలు ఆ కేసు డిఫరెంట్గా దాన్ని అంటే ఆ కేసుని ప్రొజెక్ట్ చేసిన పద్ధతి కానీ, ఆ కేసుని ఎస్టాబ్లిష్ చేసిన పద్ధతి కానీ, ఆ కేసుని ప్రపంచానికి చూపించిన పద్ధతి కానీ మరొకటి. ఒక ఇండివిజువల్గా చూపించినారు. ఆ ఇండివిజువల్ ఎవరు అంటే పోయి మా పార్టీ అధ్యక్షుడి కూతురు కాబట్టి ఆ రకంగా మాకు మరకబడవచ్చు, నేనేం కాదనట్లేదు. కానీ కేటీఆర్ గారి మీద కేసు పెడతామనేటువంటి విషయము, ఆ కేసుని ప్రజలు నవ్వుకుంటున్నారు. 50 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్లు అవినీతి చేసిండ్రు అని అంటారు, 2 లక్షల కోట్లు అవినీతి చేసిండ్రు అంటారు, 4 లక్షల కోట్లు అప్పులు చేసిండ్రు ఈ రాష్ట్రం అని అంటారు. 50 కోట్లతోటి కేటీఆర్ గారిని అరెస్ట్ చేసి లోపలేస్తే నవ్వుకుంటారుగా ప్రజలు. అంటే ఈ 1,00,000 కోట్ల అబద్ధము, ఈ అవినీతిలో అబద్ధము, ఇవంతా అవుతుంది ఊరికనే. అంటే ఈ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని పెంచేటువంటి పని చేస్తే కూడా లోపలేసిర్రు అని అయితే ప్రజలు అనుకుంటారు కదా. కాబట్టి ఆ కేసుకు ఈ కేసుకు ఎటువంటి పోలిక ఉండదని మేము నమ్ముతున్నాం.
అంటే నేను అడుగుతుంది ఇప్పుడు కేసీఆర్ గారి కుమార్తె విషయంలో అరెస్ట్ అవుతే ఏం జరగలేదు, కుమారుడు విషయంలో
మీరు అట్లా చూడకండి, మీరు కేసీఆర్ గారి కుమార్తె కుమారుడు అట్లా చూడకండి.
కుమార్తె కుమారుడు అనే విషయం
ఆమె ఫేస్ చేసినటువంటి కేసు, ఆమె పైన ఆమె ఏది ఆరోపించినటువంటి విషయాలు అవేమో ఇండివిజువల్గా కనిపించినాయండి.
కొంచెం బలంగా కనిపించింది కాబట్టి అరెస్ట్.
అదొక మార్క్ లాగా, బ్లాక్ స్పాట్ లాగా క్రియేట్ చేసినారు.
రైట్ రైట్ ఓకే.
ఆమె మీద ఆరోపించినటువంటివి డిఫరెంట్గా ఉన్నాయి, వ్యక్తిగతం, పూర్తిగా వ్యక్తిగతం.
అది వ్యక్తిగతం పూర్తిగా ఆవిడది.
ఇప్పుడు ఆమె మీద ఆరోపించినవి కానీ మోపబడ్డటువంటి కేసుల ద్వారా ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడులు లేవు, ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి లాభము లేదు, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అది లేదు, మా పార్టీకి వచ్చిన లాభము లేదు.
ఇది రాష్ట్ర అభివృద్ధికి లింక్ అయ్యి ఉందంటారు ఇది.
ఇదేమో రాష్ట్ర అభివృద్ధికి లింక్ అయి ఉన్నటువంటిది, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగమైనటువంటి పెట్టుబడి ఇది. 50 కోట్ల పెట్టుబడికి 750 కోట్ల రూపాయలు మళ్ళీ రిటర్న్స్ వచ్చినాయి అనేటువంటిది ప్రజలు అరే ఇది మంచిగా జరిగింది ఈ రాష్ట్రానికి, వాళ్ళు చెప్తున్నట్టుగా అమర్రాజా లాంటి సంస్థలు కూడా వచ్చినాయి కదా అనేటువంటిది నమ్ముతారు.
అంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఈ ప్రయత్నం జరిగింది అనేది.
అంతే కదా, హైదరాబాద్ నడిబొడ్డున జరిగినటువంటి కార్ రేసింగ్లో అనేక మంది దేశంలో ఉన్నటువంటి సూపర్ స్టార్స్, తర్వాత ఏంది మన స్పోర్ట్స్ స్టార్స్, వీళ్ళందరూ కూడా కామెంట్ చేసినారు, తెలంగాణకు ఇటువంటి బ్రాండ్ వచ్చింది, మహారాష్ట్ర ప్రభుత్వం కూడా బహుశా అన్నట్టుగా నాకు గుర్తుంది, నెక్స్ట్ ఈవెంట్ మా దగ్గరికి రావాలి అని చెప్పేసి మహారాష్ట్రలో ఉన్నటువంటి వాళ్ళు అన్నటువంటి మాట. ఇది మా దగ్గరికి ఎందుకు రాలేదు అని కామెంట్ చేసినటువంటి వాళ్ళు కూడా మహారాష్ట్రలో ఉన్నారు. కాబట్టి ఆనాడు చేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణకు వచ్చినటువంటి బ్రాండ్ వేరు, తెలంగాణకు వచ్చినటువంటి ఇమేజ్ వేరు. ఆనాడు మిగతా రాష్ట్రాలు మేము ఎందుకు రాకపాయనేటువంటి బాధపడ్డటువంటి సందర్భాలు. ఇదేమో ఏమంటారు మోపబడ్డటువంటి కేసు, ఇది ఓన్లీ ఫ్యాబ్రికేటెడ్ కేసు, ఆయన మీద కక్ష సాధింపుగా చేస్తున్నటువంటి కేసు. కాబట్టి ఈ కేసుని ఒక కేసులాగా, ఒక క్రిమినల్ అఫెన్స్ లాగా ప్రజలు భావించట్లేదు, ఇంకా నవ్వుకుంటున్నారు. 50 కోట్ల కోసం 50 కోట్ల కేసు అని చెప్పేసి నన్ను ఇబ్బంది పెడతారా అని చెప్పేసి నవ్వుకుంటా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఫూలిష్గా ఒకవేళ అరెస్ట్ చేస్తాను అనేటువంటి ఆలోచన ఉంటే అంతకంటే ఫులిష్ తనం ఇంకోటి ప్రపంచంలో ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు డెఫినెట్గా ప్రజల నుంచి వెళ్ళి రియాక్షన్ ఉంటుంది, రిటాలియేషన్ ఉంటుంది. ఎస్, మా పార్టీ ఏమో డెఫినెట్గా ప్రజాస్వామ్య పద్ధతులనే పోరాటం చేస్తుంది, కానీ ప్రజల నుంచి మాత్రం చాలా సీరియస్ రిటాలియేషన్ ఉంటుంది.
ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. ఇక్కడ కేటీఆర్ అరెస్ట్ అయితే అక్కడ చంద్రబాబుకి ఎటువంటి లాభం చేకూరిందో, అక్కడ అధికారంలోకి వచ్చారు, అటువంటి పరిస్థితి ఇక్కడ ఉంటుందా కేటీఆర్ని టచ్ చేస్తే?
అంటే ఆయన టచ్ చేసినా టచ్ చేయకపోయినా మేము అధికారంలోకి వస్తున్నామండి. మేము అధికారంలోకి వచ్చేది నిర్విధాంశం, సానుభూతి కోసం చూడటం లేదు.
అంటే సానుభూతి వచ్చే అవకాశం ఉందా అరెస్ట్ చేస్తే?
డెఫినెట్గా ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ పెరుగుతుంది, ఆయన మీద ఉన్నటువంటి సానుభూతి కోసం కేసీఆర్ గారు ఎన్నో చూడరు, కేటీఆర్ గారు అంతకంటే చూడరు. అసలు సానుభూతిని కోరుకోవడం అనేటువంటిది అమాయకత్వం, బలహీనత్వం అండి. బలహీనంగా ఉండేవాడు మాత్రమే సానుభూతి కోరుకుంటాడు. మేము అసలు సానుభూతి కోరుకోవటం లేదు. మేము డెఫినెట్గా ఒక రైట్ రాయల్గా కొట్లాడేట వాళ్ళం కదా. అటువంటి సందర్భంలో జైలు వేయడం ద్వారా సానుభూతి వస్తుంది, తద్వారా మేము అధికారంలోకి వస్తామని మా మీద మాకు విశ్వాసం లేకపోతే, మా మీద మాకు నమ్మకం లేకపోతే, ప్రజల మీద మేము చేసిన పనుల మీద మాకు నమ్మకం లేకపోతే ఎక్స్పెక్ట్ చేసేటువంటి విషయం అది. కాబట్టి మాకు పనిచేసినామని నమ్మకం బాగుంది కాబట్టి ఈ సానుభూతి కోసం చూడటం లేదు. దీన్ని కక్ష సాధింపుగా చూస్తాం, ఇది కక్ష సాధింపు చర్యగా చూస్తాం తప్ప దీని ద్వారా వచ్చే సానుభూతి అది ఒకవేళ ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం మేము బలహీనం అవుతాం. మేము అది ఎక్స్పెక్ట్ చేయటం లేదు.